Anantapuram జిల్లా గుత్తి మండలం శ్రీపురం గ్రామంలో రేపు శ్రీరామ నవమి పండగ సందర్భంగా గ్రామ సర్పంచ్ లింగమయ్య ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి రాతిదూలం లాగుడు పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గ్రామస్తులు, కూటమి నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ను ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర స్థాయి రాతిదూలం లాగుడు పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ పండగ పూట గ్రామంలో ఇలాంటి రాతిదూలం లాగుడు పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం గ్రామ సర్పంచ్ లింగమయ్య గుమ్మనూరు ఈశ్వర్తో పాటు టీడీపీ నాయకులకు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ లింగమయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి గ్రామస్తుల సౌజన్యంతో ఈ రాష్ట్ర స్థాయి రాతిదూలం లాగుడు పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం రాష్ట్ర స్థాయి రాతిదూలం లాగుడు పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ మండల కన్వీనర్లు ఎంకే చౌదరి, బద్రీవలి, ప్రభుత్వ అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, బోయ రమేష్, జక్కల చెరువు ప్రతాప్, పిల్లేలి కృష్ణయ్య, పిల్లేలి సుధాకర్, గుత్తి ఆర్ఎస్ రాజా, చెరుకూరి లక్ష్మణ్, వేణు, సుంకన్న, లాయర్ సోము, కూటమి నాయకులు, శ్రీపురం గ్రామ ప్రజలు, కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న నా తమ్ముడు అన్నలందరికీ నా నమస్కారాలు. ముందుగా రేపు జరుగుతున్న శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. చాలా సంతోషం ఉంది. దాదాపు నేను పదేళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నా కానీ ఫస్ట్ టైం నేను ఈ ఎద్దుల పందాలు, అదే దూల పందాలకి హాజరు కావడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం. అది నా గుత్తి మండలం మా సిరిపురం గ్రామంలో రావడం, మీతో పాటు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత మన హిందూ సంస్కృ సంస్కృతి ఇలాంటి పండుగలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మేము కూడా ఒక సంవత్సరంలో వీలైనంత మన హిందూ పండుగలు ఏదన్నా లాస్ట్కి మొహరం ఉన్నా కూడా మేము గుంటూరుకి వెళ్ళి మేము పండుగలు జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు మీరు కూడా ఇలాంటి పండుగ.